అందరికీ నమస్కారాలు. ఈ బస్తీలో మరి ఇక్కడ bhasti dhawakhana అనేది ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అయితే హైదరాబాద్ సిటీలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 150 మున్సిపల్ డివిజన్లకు మరి డివిజన్కు 2 చొప్పున బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు దగ్గర దగ్గర 226 బస్తీ దవాఖానాలు ఆల్రెడీ ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈరోజు కూడా ఇంకా 32 ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నాం. దీంతో పాటు బస్తీలలో ఈరోజు ఆరోగ్య సమస్యలు అనేది ప్రధానమైనటువంటి, అంటే ఎంత కాన్షియస్ కూడా పెరిగిపోయినటువంటి ధర్మిల ఈరోజు ప్రజలకు వాళ్ళ బస్తీలోనే అందుబాటులో హాస్పిటల్స్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ బస్తీ దవాఖానలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే మామూలుగా సీజనల్ వ్యాధులు కానివ్వండి, రెగ్యులర్గా అంటే ఎల్డర్ పర్సన్స్ కానివ్వండి, కొంత కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా సమస్యలు వస్తుంటాయి. అయితే దీనికి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మరి ఇక్కడ స్థానికంగానే వాళ్ళకు మరి ఇంజెక్షన్స్ కానివ్వండి, మందులు కానివ్వండి అన్నీ అవైలబుల్ పెట్టడం. సేమ్ టైము ఈ కరోనా వైరస్ ఇప్పుడు కొత్తగా కూడా ఒక వేరియంట్ వస్తున్నటువంటి సందర్భంలో వ్యాక్సినేషన్ కూడా అందుబాటులో తేవాలన్నటువంటి ఉద్దేశంతో మరి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. బట్ ఈ గోషామహల్ కాన్స్టిట్యున్సీ ప్రత్యేకంగా ఈ ధూల్పేట కానివ్వండి, మరి చాలా ప్రాంతాలలో పేద వర్గాలు ఎక్కువ ఉన్నారు. కొంత చాలా బిలో పవర్టీ లైన్ ఉన్నటువంటి వాళ్ళు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, వీళ్ళకి ఏంటంటే చాలా అవసరాలు, సమస్యలు కూడా ప్రధానమైనటువంటివి ఉన్నాయి. మరి పర్టికులర్గా చంద్రకిరణ్ బస్తీలో మరి అక్కడ JNNURM ఇల్లు కట్టి మరి అవి కూడా డెలాబరేట్ కండిషన్ ఉన్నాయని బస్తీ అధ్యక్షుల వారు మిగిలిన
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం తెలుగు రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.